ప్రేమలో ఉండటం అందరికీ హ్యాపీ ఫీలింగ్. కానీ అప్పుడప్పుడు అనుమానాలు కూడా వస్తుంటాయి. వీడు నన్ను మోసం చేస్తున్నారా అనే డౌట్స్ కొందరికి వస్తుంటాయి. మరి అలాంటి సమయంలో వాటిని ఎలా గుర్తించాలో ఈరోజు వీడియోలో చూద్దాం. టైం ఇవ్వకపోవటం. ఇంతకు ముందులాగా చాలా టైం స్పెండ్ చేసేవారు, కానీ ఇప్పుడు నెమ్మదిగా దూరం అవుతున్నారు. మీ ఫోన్స్ కాల్స్ కూడా ఎక్కువసేపు రావటం లేదు. మీతో టాకింగ్ టైం చాలా తగ్గిపోయింది. ఈ లక్షణాలను గమనించండి. ఫోన్ చాటింగ్ ప్రవర్తనలో మార్చటం. ముందుగా ఫోన్ మీ ముందే వాడేవారు, కానీ ఇప్పుడు ఫోన్ లాక్ పెడతారు. డిస్టర్బ్ అవ్వకుండా సైలెంట్ పెట్టేస్తారు. ఇంటర్నెట్లో బ్రౌజింగ్ హిస్టరీ డిలీట్ చేస్తుంటారు. ఇవి కూడా ఒక సంకేతం కావచ్చు. ముందు మీరు అడిగిన ప్రస్తుతానికి ఎక్కడికి వెళ్ళావు అనే ప్రశ్న తక్కువ వివరాలు చెప్తారు. ఇప్పుడు అసలు సమాధానమే ఇవ్వరు. అసహనంగా ఫీల్. పాత వాటికి భిన్నంగా కొత్త అలవాట్లు రావటం. ఉదాహరణకి అలవాటుగా కనిపించే ఇష్టాల్లో మార్పు రావటం లేదా కొత్తదనం ఎక్కువ చూపించటం. ఇలాంటి అహార్యమైన మార్పులు ఏమైనా కనిపిస్తాయా అని గమనించండి. ముందు రోజుల్లో మనతోనే ఉండేవారు, కానీ ఇప్పుడు ప్రతిసారి బిజీ, చెప్పలేను, టైం లేదు అనే మాటలు చెప్తారు. ఇది మీకు ఖచ్చితంగా గమనించాల్సిన విషయం. ముందు చిన్న చిన్న విషయాలకు రియాక్ట్ అయ్యేవారు, కానీ ఇప్పుడు మీతో పాటు ఉండటం, శ్రద్ధ చూపలేకపోవటం, మన మాటలతో పట్టించుకోకపోవటం కూడా ఒక సంకేతం. మీరు ఏదైనా సరదాగా అడిగితే అస్సలు సమాధానం చెప్పరు, లేదా కొన్నిసార్లు బలహీనమైన అబద్ధాలు చెప్తారు. ఎక్కడికి వెళ్ళావు అంటే స్నేహితులతో ఉన్నాను అని మాటతో దాటేస్తారు. మీరు ఏదైనా చెప్పటానికి వెళ్తే నువ్వే ఆ పని చేయటం వల్ల ఇలా జరిగింది అని మీపైనే తప్పులను నెట్టేస్తారు. ఇది కూడా మోసం చేసే లక్షణాల్లో ఒకటి. అదేనండి, ఒక కొత్త వ్యక్తి గురించి మామూలుగా కన్నా ఎక్కువ మాట్లాడుతారా లేదా వాళ్ళ ఫ్రెండ్స్ మీద మీకు చాలా సమాచారం అందిస్తున్నారా? ఇది కూడా ఒక సంకేతం. ముందు మిమ్మల్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయడం ఎక్కువ చేసేవారు, కానీ ఇప్పుడు తగ్గించి ఇది ఖచ్చితంగా గమనించాల్సిన లక్షణం. ఈ లక్షణాలు కొన్ని మీ లవర్లో కనిపిస్తే తొందరగా నిర్ణయానికి రాకండి. సరైన టైం చూసి క్లియర్గా మాట్లాడండి. ఈ మధ్యలో నీ ప్రవర్తన కాస్త మారినట్లు ఉంది అని సరదాగా అడగండి. సమస్య ఏదైనా ఉంటే అది ఓపెన్గా చర్చించండి. అయితే మీ అనుమానం నిజమే అయితే దానికి సమర్థంగా డీల్ చేయండి. మోసం చేసిన వ్యక్తితో ప్రేమను కొనసాగించటం తగినది కాదేమో అని నా ఆలోచన. ఇలాంటి అనుమానాలు మీకు వచ్చాయా? మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో పంచుకోండి.